నల్గొండ జిల్లా నాంపల్లి మండలం పెద్దాపురం గ్రామంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Pagadala Kanakaiah memorial foundation chairman Pagadala Muttu అన్నదాత కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ముత్తుకి శాల్వతో గ్రామస్తులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముగ్లి కిషన్, పెద్దాపురం మాజీ సర్పంచ్ సైదులు తదితరులు పాల్గొన్నారు.
అవి మేము ముట్టుకోరు. అవి చెప్తున్నప్పుడు తీసుకోండి. అవి రెండు ఒకటేనా?
యూత్ సభ్యులందరూ కూడా ఈ యొక్క ముత్తన్నను సన్మానించాల్సిందిగా కోరుచున్నాను. అందరు యూత్ సభ్యులు మొత్తం కూడా నడిపించడంలో యూత్ యొక్క ముఖ్య పాత్ర చాలా ఉంది. వీళ్ళు గత 2-3 రోజులుగా ఈ యొక్క కార్యక్రమం కోసం పగలు రాత్రి అనే తేడా లేకుండా ఈ యొక్క టెంట్లు వేయడం, సామాన్ తీసుకురావడంలో ముఖ్య పాత్ర వహించారు. కాబట్టి ముత్తన్నని సన్మానిస్తామని మరీ పోటీపడి మరియు ఒకరి మీద మరొకరు వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్ కావడంలో శుభాకాంక్షలు తెలియజేద్దాం. క్లాప్స్ కొట్టండి ప్లీజ్, క్లాప్స్.
స్వాగతం, సుస్వాగతం. అన్నగారు, ఈరోజు మన గ్రామానికి నేను అనుకున్న పెద్దాపురంలో గ్రామంలో ఈరోజు సీతారాముల కళ్యాణం ఎట్లా చేద్దామా అనుకున్నా.
పట్టుకో, పట్టుకో, ఇట్లా పట్టుకో.
అన్నగారు భగవంతుని రూపంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. మేము అనుకున్నాం సార్, ఎంత చేసినా కూడా ఎంతో కొంత చేద్దాం అనుకున్నాం, కానీ ఖర్చు ఎక్కువ వస్తుంది, ఏం చేద్దామని ఆలోచించినాం. అలాంటి సమయంలో మీరు మా పెద్దాపురం గ్రామానికి సహకరించేందుకు ధన్యవాదాలు అండి, ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ యొక్క హలో హలో ఈ యొక్క శ్రీరామనవమి ఇంత గ్రాండ్ గా ఇంత సక్సెస్ఫుల్ గా జరగడానికి గల కారణం పగడాల ముత్తన్న అని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే అన్నదాన కార్యక్రమం చేయడంలో ఆర్థికంగా విరాళం సహాయం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కంప్లీట్ చేసి
ఫోటో తీసుకున్నారా? సైదులు, జంగయ్య అందరూ కూడా రావాల్సింది వాళ్ళ దగ్గరికి సన్మానం చేసుకోండి. 10 నిమిషాలు ఆగండి అమ్మా, అవకాశం ఉంది, 10 నిమిషాలు ఉండండి. తొందరపడకు. శతమానం భవతి శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. ఫలం మనోరథ ఫలం సఫలం పుత్ర రాదు.
ఒక్క నిమిషం. దా జ్యోతి.